కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తని గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఎమ్మెల్యే మెగా రెడ్డి ప్రజా కృతజ్ఞత సభలో అన్నారు.
జై కాంగ్రెస్. అక్కడ ముందున్న వాళ్ళు, ఆ చెట్ల కింద ఉన్న వాళ్ళు రైట్స్ నుంచి 15, మాక్సిమం 20 రోజుల లోపు wanapathyకి మనకు ఒక మంచి గొప్ప పదవి రాబోతుంది. ఏమన్నా సపోర్ట్ కొడతారు.
అయినటువంటి పెద్దలు అన్న మల్లు రవి గారికి, మాజీ డిసిసి అధ్యక్షులు శంకర్ ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా మహిళా
మల్లు రవి సార్కి టికెట్ కావాలి కదా, మల్లు రవి సార్ని పార్లమెంట్కి పంపిద్దాం కదా. సో మీరు అట్లనే చేతులు ఎత్తుండండి.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మల్లు రవి గారి నాయకత్వం, శివన్న నాయకత్వం.
అన్నప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మనం ఏ విధంగా ఇక్కడ మన పార్లమెంటు, మన నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి మన మల్లు గారు, మల్లురావు
మంది వచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరియు
ఏదైనా ప్రశ్న పెట్టినా ఇంకేదైనా మాట్లాడినా మీరు గట్టిగా కౌంటర్ ఇవ్వండి. మీ ఎంబడి మేఘారెడ్డి రోడ్డు, నా ఎంబడి మన సీఎం గారు, మీరు అందరూ ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు
సంవత్సరాల నుంచి మనం టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తున్న అరాచకాలను, వాళ్ళు చేస్తున్న అడ్డుకట్టలను మనం అన్నింటిలో భరిస్తూ ఈరోజు మెట్టు మెట్టు ఎక్కుతూ ఈరోజు మన
ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఒక రాక్షస ప్రభుత్వం. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పేరుతోని, బంగారు తెలంగాణ చేస్తాననే పేరుతోని ప్రజలందరినీ మోసం చేసి ఆ కుటుంబానికి సంబంధించిన నలుగురు మాత్రమే అధికారాన్ని అనుభవించి ప్రజలు ఇబ్బంది పెట్టారు. రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడిచింది, పోలీసులే పరిపాలన నడిపించారు. ఎక్కడైనా నాయకులు చెప్పినట్టుగా ఏ సెక్షన్లో కేసు పెట్టమంటే ఆ సెక్షన్లో కేసు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. నిన్న మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు తాళ్ళు తెంచుకొని బయటకు వచ్చినట్టుగా ప్రజలు బజారుకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి కాంగ్రెస్ పార్టీని ప్రజల తరపున నిరంతరం పోరాటం చేసేటటువంటి యోధుడు, పోరాటానికి మారు పేరుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని అధికారంలో తీసుకొని వచ్చి ఇవాళ మన అధికార పీఠం మీద కూర్చోబెట్టారంటే అదంతా మీ గొప్పతనం వలన, ప్రజల గొప్పతనం వల్ల జరిగింది. మొన్న జరిగినటువంటి